పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో.
హలో హలో హలో, ఎక్కడికో జరుగుడు, ఆ మీడియా వాళ్ళు జరగండి, జరగండి, జరగండి.
మన ప్రియతమ నాయకుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందు.
మనిషి అలసిపోవచ్చు బ్రతుకు వేటలో, మరో మనిషి ఆగిపోవచ్చు తోపులాటలో, తుఫానులో విమానాలు ఎగరకపోవచ్చు, అన్ని పనులు ఒకేరు సాధించకపోవచ్చు. అలసిపోని మనిషే ఉంటే ఈ లోకంలో, అరిగిపోని మనిషి యంత్రమే ఉంటే చేతి వృత్తిలో, తుఫానులో విమానం ఎగరగలిగితే, అన్ని పనులు ఒకరే సాధించగలిగితే ఎనిమిదో వింత, ఆ వింతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మన ప్రియతమ నాయకునికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నాలుగవసారి ముఖ్యమంత్రి పదవి అలంకరించి వేదిక పొలిట్ బ్యూరో సభ్యులు పక్క నరసింహులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు పొలిట్ బ్యూరో సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చిలువేరు కాశీనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ ప్రేమ్ కుమార్ జైన్ గారిని, జ్యోత్స్నా గారిని, అదే రకంగా బంటు వెంకటేశ్వర్లు గారిని, సామా భూపాల్ రెడ్డి గారిని, కాట్రగడ్డ ప్రసూన గారిని, నందమూరి సుహాసిని గారిని, డాక్టర్ రామనాథం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రకాష్ రెడ్డి గారిని. ఇప్పుడు ఆహ్వానితులు కాని వారు వేదిక దిగాలి. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు పొగాకు జయరాం గారిని, పిన్నమనేని సాయిబాబా గారిని, మీడియా ఇన్ఛార్జి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావచ్చు. పక్కన నరసింహులు గారు, sir Ravindra sir, polit bureau సభ్యులు పక్కన నరసింహులు గారిని, ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానితులు గారు వారి వేదిక మీద ఉండకూడదు. పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహ గారిని, జాతీయ ఉపాధ్యక్షులు కాశీనాథ్ గారు, బక్క నరసింహ ఆరిఫ్ గారు, బక్క నరసింహ గారిని, చిలువేరు కాశీనాథ్ గారిని.